Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. kalki హవా ఇరవై ఐదు రోజులు దాటినప్పటికీ కూడా థియేటర్ల దగ్గర ఇంకా కంటిన్యూ అవుతానే ఉంది. మార్కెట్లో ఈ సినిమాని ఢీకొట్టే మరో సినిమా ఏదీ లేకపోవటం కూడా kalkiకి కలిసి వచ్చిందని చెప్పాలి. రీసెంట్గా రిలీజ్ అయినటువంటి భారతీయుడు టూ సినిమా కానివ్వండి, అలాగే బాలీవుడ్లో రిలీజ్ అయినటువంటి అక్షయ్ కుమార్ సినిమా సర్ఫిరా కానివ్వండి, kalkiకి ఢీకొట్టే స్థాయిలో లేకపోవటం సో kalki హవాని ఇంకా కంటిన్యూ అయ్యేటట్లు చేస్తుందని చెప్పాలి. సో ప్రస్తుతం వెయ్యి కోట్లు దాటిపోయి ఇంకా ఇంకా కలెక్షన్లు రాబడుతూ చాలా థియేటర్లో ఇంకా fast filling. So book my app book my show యాప్లో చూస్తే చాలా చోట్ల వీకెండ్లో చూస్తే మొన్న శని ఆదివారాల్లో కొన్ని హౌస్ఫుల్ కలెక్షన్స్ రావటం, ఆల్మోస్ట్ హౌస్ఫుల్ స్థాయికి చేరుకోవటం, ఇవన్నీ కూడా సో kalki హవా అనేది ఏ రేంజ్లో ఉందో prabhas ఇమేజ్ కానివ్వండి, prabhas అతని మేనియా కానివ్వండి, ప్రేక్షకుల్లో ఏ స్థాయిలో ఉందో తెలియజేస్తూ ఉంది. సో ఇప్పుడు kalkiకి సంబంధించి మరో రికార్డు అందులో చేరిందని చెప్పుకోవాలి. సో బాలీవుడ్లో ట్రిపుల్ ఆర్ ఏదైతే ఉందో ఆ రికార్డుని ఈ సినిమా క్రాస్ చేసింది. సో ఇప్పుడు బాలీవుడ్లో నాలుగు సినిమాలు, అంటే సౌత్ నుంచి హిందీలోకి డబ్ అయినటువంటి నాలుగు సినిమాలు మాత్రమే ఇప్పటి వరకు ఆ రెండు వందల మార్కును దాటితే అందులో మూడు సినిమాలు ప్రభాస్వి కావటం ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం. సో ఒక్కసారి మనం సో ఈ kalki two eight nine eight A D సాధించినటువంటి ఆ కలెక్షన్స్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన ఒక స్క్రీన్ ప్రజెంటేషన్ ఇప్పుడు చూద్దాం. ట్రిపుల్ ఆర్ని మించి prabhas kalki. సో మరో రికార్డ్ బ్రేక్ చేసిన kalki two eight nine eight A D. అలాగే హిందీ మార్కెట్లో అత్యధిక కలెక్షన్లు సాధించిన మూడో సినిమాగా ఇది రికార్డులోకి ఎక్కింది. సో ఇరవై ఐదు రోజులకు ఆరు వందల కోట్లు దాటిన కలెక్షన్స్, అంటే ఆరు వందల కోట్లు అంటే మన ఇండియన్ మార్కెట్లో six hundred crores net Hindi అలాగే తెలుగు మిగతా భాషలన్నిటి కూడా కలుపుకుంటే ఓన్లీ ఇండియాలోనే six hundred crores net collection ఇది దాటింది. ఇక హిందీలో రెండు వందల డెబ్భై ఎనిమిది కోట్ల నెట్ వసూలు చేసింది kalki సినిమా. ట్రిపుల్ ఆర్ చూసుకుంటే రెండు వందల డెబ్భై ఆరు కోట్లు. సో ఇప్పుడు ఇది రెండు వందల డెబ్భై ఎనిమిది కోట్లతో ట్రిపుల్ ఆర్ రికార్డును కూడా ఇది దాటేసింది. అట్లాగే ఇక ఏఎంబి మాల్ చూసుకుంటే మనకి హైదరాబాద్లో మహేష్ బాబు ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఒక కో ఓనర్గా ఉన్నటువంటి ఏఎంబి సినిమాస్ ఏదైతే ఉందో అందులో లక్ష టిక్కెట్ల సేల్స్ తోటి మరో రికార్డుని kalki తన ఖాతాలో వేసుకుంది. ఇదివరకు తొంభై ఏడు వేల పైచిలుకు టికెట్ల సేల్స్ తోటి ట్రిపుల్ ఆర్ రికార్డు ఉంటే ఇప్పుడు దాన్ని kalki ఆ టికెట్ సేల్స్ పరంగా ఆ రికార్డును దాటేసింది. సో ఓవరాల్గా చూసుకుంటే సౌత్ నుంచి తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషలు వీటి ఈ నాలుగు భాషల నుంచి హిందీలోకి డబ్బై వెళ్ళినటువంటి సినిమాల్లో కలెక్షన్ల పరంగా చూసుకుంటే మనం చూసుకుంటే బాహుబలి టూ ఐదు వందల పదకొండు కోట్ల నెట్ తోటి టాప్లో ఉంది. ఆ తర్వాత కేజీఎఫ్ టూ నాలుగు వందల ముప్పై ఐదు కోట్లతోటి సెకండ్ పొజిషన్లో ఉంది. అలాగే kalki two eight nine eight A D రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లతోటి థర్డ్ పొజిషన్కి వచ్చింది. సో ఇదివరకు ఆ third position triple R two seventy six crores తోటి ఇప్పుడు దాన్ని దాటేసింది. అలాగే ఫిఫ్త్ ప్లేస్లో Rajinikanth movie two point O one eighty nine crores. So ఇప్పుడు మనం చూసుకుంటే ఇందులో మూడు తెలుగు సినిమాలే ఉండే more than two hundred crores సాధించినటువంటి హిందీ డబ్బుడ్ ఫిలిమ్స్లో. So triple R, kalki, Baahubali two. So ఇట్లా prabhas kalki అనేది ఇప్పటికీ కూడా తన హవాని కంటిన్యూ చేస్తూనే ఉంది. ఏపీలో చూసుకుంటే, ఏపీ తెలంగాణ అంటే తెలుగు స్పీకింగ్ స్టేట్స్ వరకు చూసుకుంటే ఇక్కడ నూట అరవై ఎనిమిది కోట్లు దాని వాల్యూ అని చెప్పేసి ట్రేడ్ వర్గాలు అంచనా వేశాయి. అందులో అరవై ఐదు కోట్లు తెలంగాణ ప్రాంతమైనటువంటి నైజాం అయితే, సెవెంటీ సిక్స్ క్రోర్స్ ఆంధ్ర నెల్లూరు నుంచి శ్రీకాకుళం వరకు ఉన్నటువంటి సిక్స్ ఏరియాస్ ఏవైతే ఉండేయో నెల్లూరు కానివ్వండి, గుంటూరు కానివ్వండి, కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, ఉత్తరాంధ్ర, ఈ ఆరు ఏరియాలు కలిపి డెబ్బై ఆరు కోట్లు అయితే వాల్యూ అయితే, అట్లాగే సీడెడ్ అని చెప్పే రాయలసీమలో ఇరవై ఏడు కోట్లకి ఈ సినిమా ఈ సినిమా మీద బయ్యర్లు పెట్టుబడులు పెట్టారు. ఇప్పటివరకు నూట ఎనభై కోట్ల పైనే ఈ సినిమా ఆర్జించి పెట్టింది. అంటే ఓవరాల్గా చూసినప్పుడు తెలుగు రెండు రెండు తెలుగు రాష్ట్రాల్లో బ్రేక్ ఈవెన్ అయిపోయింది. తెలంగాణలో చూసుకుంటే ఇరవై ఐదు కోట్ల పైనే లాభాలు సంపాదించింది. అంటే అరవై ఐదు కోట్లు పెట్టుబడి పెడితే దీని మీద బయ్యర్లు తొంభై కోట్ల పైనే షేర్ వచ్చింది. సో కాకపోతే సీడెడ్లు ఏదైతే ఉందో రాయలసీమలో ఇరవై ఏడు కోట్లకు గాను ఇరవై ఒక కోట్ల లోపలే, అంటే ఇరవైన్నర కోట్ల వరకే ఇప్పటివరకు అక్కడ షేర్ వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఆల్మోస్ట్ ఇంకా ఆరున్నర కోట్లు అక్కడ రావాలి. సో అది దాదాపు ఇంపాసిబుల్గానే చెప్పాలి. అంటే మొత్తంగా ప్రపంచవ్యాప్తంగా లాభాలు కనక వర్షాన్ని కురిపించినటువంటి, పెట్టుబడులు పెట్టిన వాళ్ళందరికీ లాభాలు తెచ్చుకొచ్చినటువంటి ఈ సినిమా ఈవెన్ కర్ణాటకలో కానివ్వండి, తమిళనాడులో కానివ్వండి, కేరళ కానివ్వండి, అన్ని చోట్ల కూడా బ్రేక్ ఈవెన్ అయిపోయి అక్కడ అందరికీ లాభాలు తీసుకొచ్చినటువంటి సినిమా హిందీలో చాలా మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ లాభాలు చేసుకొచ్చినటువంటి సినిమా మన తెలుగు రాష్ట్రాలకు వచ్చినప్పటికీ ఇక్కడ రాయలసీమలో అది ఇంకా చాలా దూరంగా ఉండటం అనేది కొంచెం దురదృష్టకరమనే చెప్పుకోవాలి. అట్లాగే ఆంధ్రాలో కూడా డెబ్బై ఆరు కోట్లు పెడితే అక్కడ కూడా డెబ్బై కోట్లు మాత్రమే, డెబ్బై ప్లస్ మాత్రమే వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఒక్క ఉత్తరాంధ్ర ఏరియా మాత్రమే అక్కడ ఇరవై ఒక్క కోట్లు వాల్యూ అనుకుంటే ఆ ఇరవై ఒక్క కోట్లు సాధించేసి అక్కడ ఒక్క చోట మాత్రమే బ్రేక్ ఈవెన్ అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా మనకి అంటే ట్రేడ్ వర్గాలు అందిస్తున్న సమాచారం ప్రకారం మిగతా చోట్ల కూడా బ్రేక్ ఈవెన్ కావాల్సి ఉంది. మిగతా ఏరియాలు నెల్లూరు, కృష్ణా, గుంటూరు, అలాగే ఉభయ గోదావరి జిల్లాలు ఈ ఈ అన్ని చోట్ల కూడా ఇంకా బ్రేక్ ఈవెన్కి దగ్గరగా ఉంది. త్వరలోనే అక్కడ కూడా బ్రేక్ ఈవెన్ అవుతుందని చెప్పేసి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఓవరాల్గా ఒక్క రాయలసీమ అయినటువంటి సీడెడ్ ఏరియా తప్పితే మిగతా అన్ని చోట్ల కూడా బ్రేక్ ఈవెన్ కావటము లేదా అత్యంత లాభాలు తీసుకురావటము చేస్తూ ఉంది kalki సినిమా. సో ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు prabhas అనేది prabhas అనే ఒక వ్యక్తి సో మిగతా హీరోలతో పోల్చుకుంటే చాలా అందనంత ఎత్తులో, తెలుగు హీరోలతో పోల్చుకుంటే ఎవరికీ అందనంత ఎత్తులో ఉన్నాడనేది చాలా సుస్పష్టం. లేటెస్ట్గా ఆర్మాక్స్ అనే ఒక మీడియా సంస్థ చేసినటువంటి బయటపెట్టినటువంటి ఆ లిస్టులో కూడా మోస్ట్ పాపులర్ హీరోగా సౌత్లో అతను, సౌత్లో కాదు ఇండియాలోనే నెంబర్ వన్ ప్లేస్లో నిలిచాడు. తర్వాత ప్లేస్లో సెకండ్ ప్లేస్లో షారుఖ్ ఖాన్ ఉండటం ఇక్కడ గమనార్హం. సో సినిమా సినిమాకి అంటే మొదట్లో కొంత బాహుబలి టూ తర్వాత వరుసగా మూడు సినిమాలు ఫ్లాప్ అయినప్పటికీ కూడా సలార్ తోటి మళ్ళీ అతను కంబ్యాక్ అన్నట్టుగా వచ్చి ఇప్పుడు kalki తోటి సో అతిపెద్ద భారీ విజయాన్ని అందుకొని తన సత్తా చాటాడు prabhas.